Audio Jungle.
ఎంతమంది ఉపయోగిస్తున్నారు చెప్పండి? కాంట్రాక్ట్లు ఎంత బాగుంటారు? 1% ఉంటారా జనాభా? 1% ఉంటుంది. మనం ఏం చెప్తాం? మా సీటు అది కాంట్రాక్ట్ సీటు చెప్తామా లేదా? ఆయనకు ఒక సీట్ ఇచ్చినప్పుడు మనం సపోర్ట్ చేస్తున్నాము. మన దివ్యాంగులకు 2 సీట్లు ఇచ్చినప్పుడు ఎవరైనా సపోర్ట్ చేస్తున్నారా? లేదు. ఇదే ఒక చిన్న, మేము ఒక దగ్గరికి పోయాము, ఏం లేదు, మేము ఒక మీటింగ్, చిన్న మీటింగ్, మన రమేష్ గారు ఏమనుకోకూడదు, 2 నిమిషాలు నేను నిమిషాలు మాట్లాడతాను. మేము హైదరాబాద్ పోయినప్పుడు మేము బస్సులో పోతా ఉన్నాము. అందరూ చాలా మంది దివ్యాంగులు ఒక 50 మంది ఆ బస్సులో ఎక్కేసాము, 40 మంది బాగున్న వాళ్ళంతా సీట్లో కూర్చొని ఉన్నారు. మన వికలాంగులు కొంచెం నడవలేకుండా ఉంటే ఆ పక్క ఈ పక్క ఆడుతూ ఉంటే మేమేం చెప్పామంటే, చాలా మంది చెప్పారు, అయ్యా సీటు వదలండి అయ్యా, అది వికలాంగుల సీటు అంటే, ఏమి దీన్ని ఇయ్యాలని రాసి పెట్టిందా అని చాలా విధంగా చెప్పారు. సరే, చాలా మంది డ్రైవర్ చెప్పారు, కండక్టర్ చెప్పారు, ఏం లేదు. సరే, ఏదో నా పనులు లేదా మన మిత్రుడు మురళి మనిషి ఏం చెప్పాడంటే, అన్న వదిలేయండి అన్న, అతను ఎందుకు మాట్లాడుతూ ఉన్నారు, అతను మన మీద కావాలనుకున్నాడేమో, అందువల్ల మన సీట్లు అతను కూర్చొని ఉన్నాడు అని చెప్పే లోపల ఆయన సడన్ కోపం వచ్చింది. ఏం నీకు బుద్ధి ఉందా లేదా, నన్ను పోయి నీ మీద కావాలంటున్నారు అని ఆవేశంతో అతను మా మీద కోపపడ్డాడు. అప్పుడు మేము అడిగితే, ఒరే నీకెందుకు మా సీటు, మా సీటు మాకు వదిలితే మేము కూర్చుంటాం కదా, నీకెందుకు కోపం అని చెప్పాము. ఎప్పుడు కానీ మన దివ్యాంగ లీడర్స్ లో చాలా మంది ఏమంటున్నారంటే, సార్ నేను అనేక విధమైన కార్యక్రమాలు చేసేస్తున్నాం, ఈ ఆకాశం వచ్చి మేఘం లేకపోతే నేను అన్ని విధాలు బాగా చేసేస్తున్నాం అని చెప్పుకుంటున్నారు. అదే కొంతమంది లీడర్స్ ఏం చెప్తున్నారంటే, సార్ పగలంతా నేను ఆఫీస్కి వెళ్తున్నాను, రాత్రి సూర్యుడు వస్తే, రాత్రులు కూడా సూర్యుడు వస్తే నేను చాలా పని చేసేయగలను, అంటే రాత్రుల్లో సూర్యుడు రానంటున్నాడు, అందువల్ల నేను పనులు చేయలేకుండా పోతున్నాను. కొంతమంది ఏం చేస్తున్నారంటే, రోజా పువ్వులు పట్టుకుంటే సార్ నేను చాలా రోజా పువ్వులు పట్టుకోగలను, అది ముళ్ళున్నది, అది గిచ్చుకుంటున్నది, దానివల్ల నేను పట్టలేకుండా పోతున్నాను అని కొంతమంది చెప్పుకుంటున్నారు. ఇలా మనం ఏం చేస్తున్నామంటే ఇతరుల మీద ఏదో ఒక సాకులు మనం చేయలేకుండా లీడర్లు ఏం చేస్తున్నాము, ఏదో ఒక సాకులు, మన ఆలోచన, మన దృఢకల్పం, మన సంకల్పం. ఇప్పుడు చెప్పారు తెలుసుకో తెలుసుకో అనేసి. ఇప్పుడు 2016 చట్టం ఉంది, ఉన్నదా లేదా? 2016 చట్టం వచ్చింది వికలాంగులకి. ఇప్పుడు ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఎన్ని సంవత్సరాలు అవుతుంది చెప్పండి ప్లీజ్. మీరందరూ లీడర్స్, నేను ఒక లీడర్స్ కాదు, నేను ఓన్లీ ఆడియన్స్. మీరందరూ లీడర్స్ అవుతున్నారు. ఇప్పుడు దగ్గర దగ్గర 15 సంవత్సరాలు అయిపోయింది, 9, దగ్గర దగ్గర 10 అయిపోయాం. దాన్ని ఎన్ని పర్సెంటేజ్ ఇచ్చారంటే 6% ఇచ్చారు మన దివ్యాంగులకు. ఇప్పుడు ఏమైనా సాధించుకున్నామంటే జీరో. ఎందుకంటే మన ఐక్యత లేదు బాబు. మరి ఒకే ఒక దీనికి ఏం చేస్తున్నామంటే, ఒక చిన్న 2 నిమిషాలు నేను ముగించేస్తాను. ఒక చిన్న కథ చెప్పి నాకు ఇచ్చిన అవకాశం నేను ముగించుకునేస్తాను. ఏం లేదు, మన సుబ్రహ్మణ్య అనుకుని చెప్పండి. ఒక పీడబ్ల్యూ ఫెడరేషన్ ఏం చేసిందంటే ఒక రాష్ట్ర సమావేశం పెట్టింది. ఎక్కడ? విజయనగరంలో కానీ హైదరాబాద్లో కానీ ఎక్కడో ఒక ఇది పెట్టింది. అప్పుడు ఒక పందెం పెట్టారు. ఏమంటే ఒక గాడిదకి ఒక కుక్కకి ఒక సింహాసనం పెట్టారు. ఎక్కడ? ఆడ విజయనగరంలో. విజయనగరంలో ఒక సింహాసనం పెట్టి ఈ సింహాసనంలో ఎవరు ఫస్ట్ వస్తారో